శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. నిన్ను నీవు మలుచుకుంటూ నిలిచిపో చరితలో. నిన్ను నీవు మలుచుకుంటూ నిలిచిపో చరితలో. పుడమిలో అనువనువు నీవే పరవశించుట నేర్చుకో. పుడమిలో అనువనువు నీవే పరవశించుట నేర్చుకో. జీవితం ఇక మళ్ళీ రాదు సార్థకము చేసుకో. జీవితం ఇక మళ్ళీ రాదు సార్థకం చేసుకో. శిలా నీవే శిల్పి నీవే సృష్టి నీవే సృష్టిలో. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. పాడి పంటలు పసిడి రాసులు ఆలమందలు పాలదారు. పాడి పంటలు పసిడి రాసులు ఆలమందలు పాలదారు. గరక పువ్వులు గడ్డి పాన్పులు తుమ్మెదలు తూనీగ నవ్వు. ఎన్న ఉండి ఏమి లేదని బాధపడతావెందుకో. ఎన్నో ఉండి ఏమి లేదని బాధపడతావెందుకో. జీవితములో ఉన్న మధురము తెలుసుకోలేవెందుకో. జీవితములో ఉన్న మర్మము తెలుసుకోలేదెందుకో. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో.